సార్ ఇంకా నా వల్ల కాదు సార్, నేనైతే డైవర్స్ తీసుకుంటాను సార్ నా భార్యతో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
దేనికయ్యా? పెళ్ళి ఐదేళ్ళు అయింది, అది ఇప్పుడు ఎందుకు డైవర్సు?
ఐదేళ్ల నుంచి నేను పడుతున్న నరకం చాలు సార్, ఇంకా ఏదో ఇప్పుడన్నా విడాకులు తీసుకుంటా, మీరేమన్నా సలహా ఉంటే చెప్పండి.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఇప్పటికిప్పుడు విడాకులు ఎందుకయ్యా?
పెళ్ళైనప్పటి నుంచి నా పిల్లం రోజుకు మూడు సార్లు నాతో గొడవ పడతారు సార్. రోజుకు మూడు సార్లలో పప్పు గిత్తి కానీ గెరటె కానీ తెడ్డింతో కానీ దేంతో పడితే దాంతో ఇసురుతానే ఉంటారు సార్. ఆడికి నేను తప్పించుకొని తిరుగుతానే ఉన్నాను సార్.
తప్పించుకుంటాను కదా, ఇంకేలా విడాకులు?
సార్ ఫస్ట్లో అంటే నేను తప్పించుకుంటాను సార్, ఇప్పుడు గురి విసరడంలో తను ఫుల్ ఎక్స్పర్ట్ అయిపోయింది సార్. ఎంత యాక్యురేట్గా అంటే నేను ఏ పక్క తిరిగితే ఆ పక్క కరెక్ట్ గురిగా వేస్తాను సార్. అట్లా తప్పించుకోలేక నాకు చాలా ఇబ్బంది అయిపోతాను సార్.
గురి పెడితే ఎర పడాల్సిందేరా.
ఓహోహోహో, ఆమె ఎక్స్పర్ట్ అయిపోయిందా? నువ్వు తప్పించుకోలేవులే, విడాకులు తీసుకుని బయటకు వచ్చేసి నిన్ను కాపాడేది ఎవరి చేత కాదు.
అవును సార్. అంటే నేనేమన్నా తప్పించుకునే దాంట్లో ఏమన్నా ఎక్స్పర్ట్ అయితే బాగుంటుందా సార్?
నువ్వు ఎంత ఎక్స్పర్ట్ అయినా ఆమె డబుల్ ఎక్స్పర్ట్ అవుతుంది.
అవునా సార్?
కోర్టులో విడాకులప్పుడు నీ మీద గరిటెలు పడకుండా చూసుకో, అవి చాలా షార్ప్గా వచ్చి పడతాయి, తలకాయ పీకిపోతుంది.
అయ్యా బా ఇప్పటికే బొప్పులు కట్టినాయి సార్ ఈ పక్క ఈ పక్క అయితే.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇప్పటికే బొప్పులు కట్టినాయి సార్ ఈ పక్క ఈ పక్క అయితే చాలా బొప్పులు కట్టిపోయినాయి సార్.
చాలా ఆశలు ఉన్నాయి ఎక్స్పర్ట్ అది ఇదని, నీ పెళ్ళ ముందర తట్టుకోలేవు.
అవును సార్.
ఓ విడాకులు ఇచ్చేసి పో పో పో.
సరే సరే లేండి sir. Okay sir, thank you sir.
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియటం లేదు.
పెళ్ళాలు కొట్టడంలో ఎక్స్పర్ట్ అయిన తర్వాత ఎవడికైనా తప్పించుకునే సాధ్యమవుతుందా? ఇంపాసిబుల్, ఎవడి వల్ల కాదు.